Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
మా పేరు శంకర్.
ఏం చేస్తారండి?
వ్యవసాయం.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, అలాగే పెద్దపల్లి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి. ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
Gaddam Vamshi.
వంశీయా?
వంశీ.
ఎందుకు ఆయన గడ్డ వంశీ ఎందుకు గెలవాలండి?
ఇంతకుముందు వాళ్ళ నాన్నది వాళ్ళ తాతది పరిపాలన చూసిర్రు. వాళ్ళు ఏ అవసరాలకైనా వస్తారు కాబట్టి, అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళు గెలవాలని అందరికీ ప్రజలు కోరుకుంటారు.
ఓకే. అంటే వాళ్ళు ప్రజల్లో ఉండే వ్యక్తులే అంటారా?
ప్రజల్లో ఉంటారు. ఈ ఊరికి లోకల్లో వాళ్ళు ఎప్పటికీ తిరుగుతూనే ఉంటారు.
తిరుగుతూనే ఉంటారు. ఓకే. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
4 గ్యారంటీలు ఇప్పుడు అమలు అయినాయి. ఇంకా 2 గ్యారంటీలు కూడా చేస్తారని హామీ ఇచ్చారు కాబట్టి.
ఆ 4 గ్యారంటీలు ఏంటి, ఏమేమి అమలైనాయి?
ఈ ఉచిత బస్సు, ఈ గృహజ్యోతి, ఇంకోటి గృహలక్ష్మి.
ఓకే.
ఆ గృహలక్ష్మి అంటే ఇది గ్యాస్, 500 సిలిండర్ గ్యాస్. ఇంకొకటి రైతు బంధు వచ్చింది.
మీకు రైతు బంధు వచ్చిందా? ఎన్ని ఎకరాలు మీకు పొలం ఉంది?
మాకు 2 ఎకరాలు ఉన్నది, పడింది.
రైతు బంధు పడిందా? ఓకే. రుణమాఫీ ఏమైనా అయిందా?
రుణమాఫీ కూడా అయింది.
అయిందా? ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ బీజేపీ ఎట్లా ఉంది పరిస్థితి?
బీజేపీ కొంచెం ఇక్కడ క్యాండిడేట్ లేడు, ఇక్కడ ఈ విలేజ్లో లేడు.
లేడా? అసలు లేడు,
ఇక్కడ బీజేపీ అనేది ఇక్కడ లేదు.
లేదు. ఓకే. ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది ఇక్కడ?
బీఆర్ఎస్ ఎంతైనా కొద్దిగా సెకండే ఉంటుంది ఇక్కడ.
సెకండ్ ఉంటుంది. ఫస్ట్ ప్లేస్లో ఏ పార్టీ ఉంటుంది?
కాంగ్రెస్ ఉంటుంది.
కాంగ్రెస్ ఉంటుందా? ఓకే. ఇప్పుడు ఆయనకు ఎంత మేట వచ్చే అవకాశం ఉంది గడ్డు వంశీకి?
ఇక్కడ మా మండలం నుంచి అయితే ఒక 3,000 నుంచి 4,000 మెజార్టీ వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీ యొక్క గ్రామము, మీ యొక్క కాన్స్టిట్యున్సీ, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఉందా అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ శ్రీధర్ బాబు వంశీతోనే సాధ్యమవుతుంది అని చెప్పి.
మీ పేరండి?
గనైన కుమారస్వామి.
ఏం చేస్తారండి?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారా? ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు, మీ యొక్క పెద్దపల్లి కూడా ఎంపీ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
Gaddam Vamsikrishna.
వంశీనా? ఆయన ఎందుకు గెలవాలంటారు?
వాళ్ళ తాతల నుండి అభివృద్ధి చేశారు కదా పెద్దపల్లి, అందుకోసమే వాళ్ళే గెలుస్తారని
ఓకే. వాళ్ళ ఫ్యామిలీ ప్రజల్లో ఉండే వ్యక్తులేనంటారా?
ఉంటారండి. ఏ ఆపద వచ్చినా కానీ ముందుకు వస్తారు వాళ్ళు.
ఏ ఆప్షన్?
చిన్న ఆపద వచ్చినా కానీ వస్తారు.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి. అందులో 4 అమలైనాయి, ఇంకొక 2 కూడా చేయగలుగుతారు.
ఓకే. మీకు పొలం ఉందా?
ఉందండి, ఓ ఎకరంన్నర ఉంది.
ఎంత ఉంది? ఎకరన్నర ఉంది. రైతు బంధు వస్తుందా?
ఉందండి.
రుణమాఫీ అయిందా? ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంది?
ఓకే అండి, వంశీకృష్ణ గారు గెలుస్తారు.
గెలుస్తారా?
ఈ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో గెలుస్తారు.
ఎంత మేటి వస్తుంది ఆయనకు?
మినిమం లక్ష
లక్ష వస్తుందా?
లక్ష ఎబో వస్తాయండి.
పెద్ద ప్రజలందరూ ఆయన వైపే ఉన్నారా?
ఆయన వైపు ఉన్నారండి, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ప్రజలంతా.
ఓకే. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లా ఉంది? బీఆర్ఎస్ పరిస్థితి
బీఆర్ఎస్ పరిస్థితి బాగాలేదండి. బీజేపీ పరిస్థితి కూడా బాగాలేదు, బీఆర్ఎస్ కూడా బాగాలేదు.
బాగాలేదు.
ఎందుకు బాగాలేదంటారు?
గత పాలకుల నిర్లక్ష్యం వల్ల.
ఏం నిర్లక్ష్యం చేశారు?
రైతుల రుణమాఫీ కాలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు నిరుద్యోగులకు, చదువుకున్న పిల్లలంతా ఉత్తగానే ఉన్నారు, ఎవరికి ఏం పని కాలేదు. అందువల్ల బీఆర్ఎస్ను మొన్న లోక్సభ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా ఓడగొట్టారు, ఇప్పుడు కూడా ఓటేయరు ప్రజలు.